టిఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ సంస్థలను ఒక పక్క ఇన్ని వేల కోట్ల రూపాయల అప్పులలో ఊరుకుపోయే విధంగా వ్యవహారం చేసి చేస్తే, మరోపక్క కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను చూస్తే కూడా కొంత భయమేస్తున్నది అధ్యక్ష. వాస్తవంగా గ్రౌండ్ లో ఉన్నటువంటి మాకు తెలుసు, ఇరవై నాలుగు గంటలు ఏ రోజు కూడా గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు కరెంట్ ఇవ్వలేదు. కానీ ఈ శ్వేతపత్రంలో ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సాయం గురించి ఎక్కడా కూడా ఒక మాట మాట్లాడలేదు అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో పదిహేనులో ఉన్నటువంటి పరిస్థితి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చే వరకు ఈ పది సంవత్సరాలలో ఈ విద్యుత్ వ్యవస్థలు ఇంత గొప్పగా ప్రొడక్షన్ చేయడానికి కారణమైంది అని అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అనే విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదే విధంగా అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల కారణంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో నిరంతరాయంగా గతంలో కరెంటు సరఫరా చేసినామని చెప్తున్నటువంటి మాజీ మంత్రి గారి యొక్క మాటలకు కేంద్ర ప్రభుత్వం సహకారం వల్ల సాధ్యమైందని చెప్పి ఉంటే కొంత బాగుంటుండే అధ్యక్ష. మరి అదే విధంగా అధ్యక్ష, గతంలో రాష్ట్రం నుంచి ఏదైనా ప్రతిపాదనలు వెళ్తే కేంద్రంలో రెండు వేల పద్నాలుగు పదిహేను కన్నా ముందు పట్టించుకునే వాళ్ళు ఉండకపోతుండే అధ్యక్ష. గౌరవ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ కట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వచ్చినప్పుడు పదిహేను రోజులలో కేంద్ర ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చింది. ఈ మాట నేను చెప్తున్న మాట కాదు సార్, ఆనాటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయాన ఇదే శాసనసభలో నా ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక కేంద్ర ప్రభుత్వం పదిహేను రోజులు ఒక ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని మరియు కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి ప్రకాష్ జవడేకర్ గారిని పేరు పెట్టి మరి అభినందిస్తూ ఆనాటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులతోని చప్పట్లతో అభినందించిండ్రు. అధ్యక్ష, కేంద్రం నుంచి సాయం రాలేదు మాకని మాజీ మంత్రి గారు చెప్పే ప్రయత్నం చేసిండ్రు. నిజంగా మీకు కేంద్రం నుంచి సాయం రాకుంటేనే ఆ రోజు మీ సభా నాయకుడు ఈనాటి మాజీ ముఖ్యమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రకాష్ జవడేకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం సహాయం చేసింది అని ఆనాటి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి మాటల్ని కూడా మాజీ విద్యుత్ శాఖ మంత్రి గారు వక్రీకరించిందంటే దాంట్లో కేవలం భారతీయ జనతా పార్టీని ఏ రకంగా బదనాం చేయాలన్న ఆలోచనతోనే గతంలో టీఆర్ఎస్ పార్టీకి ఉండే, ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీకి ఉన్నట్టు అనిపిస్తుంది అధ్యక్ష.